ఈరోజు జరుగుతున్న పోలింగ్కి సంబంధించిన అప్డేట్స్ చూస్తూ ఉన్నాం. రెండో దశ పోలింగ్ లో అక్కడక్కడ టెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. ప్రధానంగా పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్లో అల్లరి మూకలు రెచ్చిపోయారు. పోలింగ్ సెంటర్లోకి దూసుకెళ్లేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం మనం. ఈ క్రమంలో పోలీసులపై అల్లరి మూకలు రాళ్లదాడి చేశారు. పరిస్థితి చేయి దాటుతుందని గ్రహించిన పోలీసులు అల్లరి మూకలపై పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. అయినా పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో కాల్పులు కూడా జరిపారు. మరోవైపు కర్ణాటకలోని మైసూర్ రూరల్లో కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. జోక్యం చేసుకున్న పోలీసులు ఇరు వర్గాలను శాంతింపజేశారు. ప్రధానంగా పశ్చిమ బెంగాల్లో అత్యంత సున్నితమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. డార్జిలింగ్లో జరుగుతున్నటువంటి పోలింగ్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. లాఠీ చార్జ్, ఫైరింగ్ వరకు వెళ్ళింది పరిస్థితి. దానికి సంబంధించినటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. అండ్ బ్రేకింగ్ న్యూస్ కూడా చూస్తూ ఉన్నాం. రెండో దశ పోలింగ్ జరుగుతోంది. పార్లమెంట్ స్థానాలకు, కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలకు కూడా ఈరోజు పోలింగ్ జరుగుతోంది. రైట్, ప్రస్తుతం డార్జిలింగ్లో ntv ప్రతినిధి రఘు ఉన్నారు. రాఘవేంద్ర, ఎట్లా ఉంది పరిస్థితి? లాఠీ చార్జ్ ఫైరింగ్ వరకు వెళ్ళినట్లు కనపడుతుంది. ప్రస్తుతం పరిస్థితి ఏంటి? శాంతించిందా? పోలింగ్ సజావుగా జరుగుతుంది, లేదంటే పోలింగ్ ప్రస్తుతం ఆగిందా?
చక్రి, పార్లమెంట్ పశ్చిమ బెంగాల్లోని 3 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఇవాళ ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైంది. అయితే 10:30 తర్వాత ఈ 3 నియోజకవర్గాల్లో పలు చోట్ల హింసాత్మక సంఘటనలు చెలరేగాయి. ముందుగా డార్జిలింగ్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అల్లరి ముక్కలు పోలింగ్ ను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తూ నేషనల్ హైవేను బ్లాక్ చేసే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో కేంద్ర బలగాలు రంగంలో దిగి వారందరినీ చెదరగొట్టి పోలింగ్ సజావుగా సాగేందుకు అవసరమైన ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం డార్జిలింగ్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎన్నికల పోలింగ్ అనేది కొంత ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పాలి. ఈ ఒక్క ఘటన కొద్దిసేపటి క్రితం చోటు చేసుకుంది. కేంద్ర బలగాలు రంగంలో దిగడంతో అక్కడ పరిస్థితులు మారినట్టు కూడా మనకు సమాచారం అవుతుంది. మరోవైపు రాయ్గంజ్ లో టీఎంసీ సిపిఎం పార్టీ కార్యకర్తల మధ్య కొంత ఘర్షణ వాతావరణం నెలకొన్నట్టుగా సమాచారం అవుతుంది. సిపిఎం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుని కాన్వాయ్ పైన టీఎంసీ కార్యకర్తలు దాడి చేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో అక్కడ కూడా పోలీసులు, స్థానిక పోలీసులు, కేంద్ర బలగాలు కూడా రంగంలోకి దిగినట్టుగా తెలుస్తుంది. రెండు వర్గాలను కూడా చెదరగొట్టి పరిస్థితిని సాధారణ పరిస్థితికి తీసుకొచ్చినట్టుగా కూడా మనకు సమాచారం. మరోవైపు రాయగంజ్ లో మరో చోట ఓటర్ల మధ్య చుట్టూ వచ్చి అల్లరిముక్కలు కొంత పోలింగ్ స్టేషన్ వద్ద గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశారు. అడ్డుకునే ప్రయత్నం చేసిన కేంద్ర బలగాలపై కూడా రాళ్లు రువ్వినట్టుగా కూడా సమాచారం అవుతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర బలగాలు ముందుగా లాఠీచార్జ్ చేశారు. అయినప్పటికీ కూడా పరిస్థితి సద్దుమణగడంతో ఫైరింగ్ కూడా చేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ అల్లరి ముక్కలను చెదరగొట్టారు. ఇప్పుడైతే ప్రస్తుతం సాధారణ పరిస్థితి నెలకొన్నట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో అక్కడ పోలింగ్ కూడా ప్రారంభం కాబోతున్నట్టు కూడా మనకు సమాచారం. అయితే ముందు నుంచి కూడా ఈసీ భావిస్తుంది, గతంలో lok sabha అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పశ్చిమ బెంగాల్ ఈ ప్రస్తుతం ఈ 3 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా హింసాత్మక సంఘటనలు జరుగుతాయన్న అంచనా కూడా ఈసీ వేసింది. ఈ నేపథ్యంలో ఈ 3 పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో స్థానికంగా ఉండే పోలీసులు, పశ్చిమ బెంగాల్ పోలీసులే కాకుండా 15,000 మంది కేంద్ర బలగాలను కూడా ఈ 3 నియోజకవర్గ పరిధిలో మోహరింపజేశారు. ఎటువంటి ఇబ్బందులు జరిగినా కూడా వెంటనే రియాక్ట్ అయ్యేందుకు వీలుగా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే పలు చోట్ల హింసాత్మక సంఘటనలు జరిగినప్పటికీ కూడా కేంద్ర బలగాలు వెంటనే రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రస్తుతం ఈ 3 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోలింగ్ అన్ని పోలింగ్ స్టేషన్లు కూడా కొనసాగుతుంది. అయితే మధ్యాహ్నం తర్వాత కూడా కొన్ని చోట్ల హింసాత్మక సంఘటన జరిగే అంచనాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్ర బలగాలన్నీ కూడా అప్రమత్తమయ్యాయి. చక్రి.
Right, thanks for the updates Raghavendra. అది ప్రస్తుతం డార్జిలింగ్ లో ఉన్నటువంటి కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో పరిస్థితి. అటు పశ్చిమ బెంగాల్లోని కూడా కొన్ని ప్రాంతాల్లో, మిగతా ప్రాంతాల్లో కూడా సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రస్తుతం పోలింగ్ కొనసాగుతున్నప్పటికీ అక్కడక్కడ చెదురుముదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం చూస్తే మా ప్రతినిధి రాఘవేంద్ర డార్జిలింగ్ నుంచి అందించారు. వివిధ రాష్ట్రాల్లో పోలింగ్కు సంబంధించినటువంటి అప్డేట్స్ కొనసాగుతూ ఉన్నాయి. పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీ స్థానాలకు ఈరోజు రెండో దశ పోలింగ్ జరుగుతోంది. అటు మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి మరిన్ని వివరాలు అందిస్తారు ఈ పోలింగ్కి సంబంధించి ఓవరాల్గా. ప్రసాద్ అందుబాటులో ఉన్నారు దేశ రాజధాని ఢిల్లీ నుంచి. ఓవరాల్ గా పోలింగ్ ఎట్లా జరుగుతుంది, పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది, ఏమాత్రం పర్సంటేజ్ నమోదైంది ఇప్పటి వరకు అనే వివరాలు అందించడానికి ప్రసాద్.
ఇంతవరకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం అధికారికంగా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పేదాన్ని బట్టి ఒరిస్సా 18 ఓటింగ్ శాతం నమోదైంది. ఇది కేవలం అతి తక్కువగా ఉంది ఇంతవరకు అన్ని రాష్ట్రాలకు సంబంధించి. ఇకపోతే హైయెస్ట్ మణిపూర్ రాష్ట్రంలో 32.2% ఓటింగ్ నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇకపోతే కర్ణాటక 24.3% కాగా తమిళనాడు 30%, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ 24.3%. ఇది కాకుండా కొన్ని చోట్ల ఈవీఎంస్ చాలా చాలా ఎక్కువగా పనిచేయలేదు. ఒరిస్సాలో దాదాపు 81 ఈవీఎంలు పనిచేయలేదు. ఇక మహారాష్ట్రలో 78 ఈవీఎంలు పనిచేయలేదు. వీటన్నిటి కూడా వెంటనే రీప్లేస్ చేయడం జరిగింది. వీటన్నిటిని మార్చి కొత్తగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కొంత ఆలస్యంగా ఓటింగ్ ప్రారంభమైంది. ఇకపోతే రాయగంజ్లో ఇప్పుడు ప్రస్తుత సిపిఎం అభ్యర్థి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ రాయగంజ్ lok sabha నియోజకవర్గంలో సిపిఎం అభ్యర్థి సలీం ఉన్నారు. ఆయనే తిరిగి పోటీ చేస్తున్నారు. అక్కడ ప్రియరంజన్ దాస్ మున్షి భార్య దీపాదాస్ మున్షి అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అక్కడ గొడవలు జరిగాయి. అక్కడ సలీము ప్రయాణిస్తున్నటువంటి కాన్వాయ్పై రాళ్ల దాడి చేయగా అక్కడి నుంచి పోలీసులు బాష్పాయి గోళాలను ప్రయోగించారు. అక్కడ కారు అద్దాలు కూడా పగిలిపోయాయి. ఇక సలీంపై వ్యక్తిగతంగా కూడా దాడి చేసే ప్రయత్నం జరిగింది. వీటన్నిటిపై చెదురుమదురు సంఘటనలు మినహా అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా ఓటింగ్ సరళి కొనసాగుతుంది. ఇకపోతే కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ అల్లర్లు జరుగుతున్నాయి వాటన్నిటిపై కూడా ఒక నిఘా వేసి ఉంచింది. ఒక రకంగా ఎలక్ట్రానిక్ వాషింగ్ మిషన్లు పనిచేసే తీరుపై కూడా ఒక రకంగా అక్కడ ప్రయత్నం చేస్తుంది. ఎక్కడెక్కడ సమాచారం ఎక్కడన్నా ఉంటే వాటన్నిటి కూడా సరిదిద్దే ప్రయత్నాలు చేస్తుంది. మొత్తంగా దేశవ్యాప్తంగా ఈ 95 lok sabha స్థానాలు జరిగే ఈ ఓటింగ్లో 2014 గనక చూసుకున్నట్టయితే 90 స్థానాల్లో బీజేపీ 27 స్థానాలు కైవసం చేసుకోగా కాంగ్రెస్ పార్టీ 12 స్థానాలు, ఇకపోతే ఏఐడిఎంకే అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంది. మిగిలిన స్థానాలను కూడా ఇతరులు సంపాదించుకున్నారు. మొత్తం 2014లో ఈ 95 lok sabha స్థానాల యొక్క ఫలితాలు ఈ రకంగా ఉండగా ఈసారి 2019 జరిగే ఈ సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ బలాలను చూసుకున్నట్లయితే బీజేపీ తన యొక్క బలాన్ని కొంతమేరకు తగ్గించుకునే ఆస్కారం ఉన్నట్టుగా విశ్లేషకులు చెప్తున్నారు. ఇకపోతే ఓటింగ్ శాతం మాత్రం ఉత్తరప్రదేశ్లో తగ్గిపోయింది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యల విషయంలో క్షేత్రస్థాయిలో ఈ అలయన్స్ మూలంగా, పొత్తుల మూలంగా అక్కడ అందరూ కూడా కలిసి పనిచేసేందుకు అంత సుముఖంగా లేనట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ రకంగా ఓటింగ్ సరళి అక్కడ ఉత్తరప్రదేశ్లో కొనసాగుతుంది. అత్యధికంగా మణిపూర్లో తమ యొక్క ఓటింగ్ శాతం నమోదైన విషయం ఇప్పటివరకు 11 గంటల వరకు నమోదైన శాతం దాదాపు 32% కాగా ఉదయాన్నే దాదాపు అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునే ప్రయత్నం చేశారు. అందుకు 11 గంటలకల్లా ఈ 32% అత్యధిక ఓటింగ్ శాతం నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇకపోతే కర్ణాటకలో 2 గ్రామాలు కూడా ఈ మౌలిక వసతులను కల్పించే విషయంలో పాలకులు అదేవిధంగా అధికారులు విఫలమయ్యారంటూ వారంతా కూడా ఓటింగ్లో పాల్గొనేందుకు నిరాకరించారు, బాయ్కట్ చేయడం జరిగింది. ఓటర్లను దగ్గరకు అధికారులు వెళ్లి ఓటింగ్లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ ఓటింగ్ సక్రమంగా జరిగేందుకు పాలకులు అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు హామీ ఇస్తూ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన తర్వాత ఓటింగ్లో పాల్గొనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా దానికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం రాలేదు. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఈ 95 lok sabha స్థానాలే కాకుండా తమిళనాడు 18 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఇకపోతే ఒరిస్సా అసెంబ్లీకి సంబంధించి 35 స్థానాలకు గాను ఓటింగ్ జరుగుతుంది. ఏ తమిళనాడుకు సంబంధించి మాత్రం ఇది చాలా అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు. ఏఐడిఎంకి దాదాపు 5 అసెంబ్లీ 5 ఎమ్మెల్యేలు ఉంటేనే కానీ ప్రభుత్వం నిలబడే అవకాశం ఉంది. ఈ 18 ఉప ఎన్నికల్లో దాదాపు 5 స్థానాలు గెలుచుకుంటేనే ఏఐడిఎంకే ప్రభుత్వం కొనసాగుతుంది, లేదా అక్కడ పూర్తిగా రాజకీయ సంక్షోభం ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఇటు ఒరిస్సా, అదేవిధంగా తమిళనాడులో అసెంబ్లీ స్థానాలతో పాటు దేశవ్యాప్తంగా జరిగే 95 lok sabha స్థానాల్లో ఓటింగ్ సరళి ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది. అక్కడ కూడా తీవ్రంగా ఎండలు ఉన్న కారణంగా మధ్యాహ్నం కొంతమేరకు మందకొడిగా కొనసాగే అవకాశం ఉంది. సాయంత్రం తిరిగి 4 తర్వాత ఈ ఎన్నికల సరళి మరింత పుంజుకునే అవకాశం ఉంది.
Right, thanks.